నువ్వు బిల్డింగ్స్ అని National Board for Wild Life అని ఉంది. National Board for Wild Life దానికి చైర్మన్ అని మన ప్రైమ్ మినిస్టర్ గారే ఉంటాడు. దానికి స్టాండింగ్ కమిటీ అని దానికి చైర్మన్ సెంట్రల్ ఎన్వైర్న్మెంట్ మినిస్టర్ గారు ఉంటాడు. వాళ్ళు అప్పుడు ఇరవై మూడులోనే అది అన్ఆథరైజ్డ్ బిల్డింగ్ అని పగలకొట్టండి అని చెప్పినాడు. సో ఇది ఈరోజు వచ్చేది కాదు, ఇరవై మూడులోనే వచ్చింది. అప్పుడు నుంచి కూడా యాక్షన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంటిన్యూస్గా యాక్షన్ తీసుకుంటున్నాయి. ఇది అంటే ఈ రోజే జరిగిందని కాదు, ఎందుకంటే మీటింగ్లో అక్కడ మనం కంప్లైన్స్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళు కూడా యాక్షన్ తీసుకున్నాడు, ఎందుకంటే బస్ బస్ ఆపేసినాడు, కరెంట్ కట్ చేసుకున్నాడు, అన్ని రకాలుగా యాక్షన్ జరుగుతున్నాయి. అంటే మనకు ఎప్పుడు అయినా చేంజ్ ఏది టైం అని ఇంతకు ముందు లేదు ఇప్పుడు జరిగిందా అని అవి అన్నీ కాదు, ఎప్పుడు నుంచి జరుగుతున్నాయి యాక్షన్ అని. అప్పుడు కూడా జరిగింది. అప్పుడు బస్ ఆపినాడు, కరెంట్ ఆపేసినాడు, అన్ని రకరకాలుగా యాక్షన్ తీసుకున్నాడు, బిల్డింగ్ అన్ని కాన్ఫిస్కేట్ చేసుకున్నాడు, వాళ్ళకు కూడా యూజ్ చేయమని అప్లై చేయమని అన్నీ చెప్పినాడు. సో ఇప్పుడు అంటే ప్లస్ అక్కడ మీటింగ్ అంటే ఎప్పుడైనా ఎప్పుడైనా రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది, రెండు నెలలు ఒకసారి, మూడు నెలలు ఒకసారి. సో లాస్ట్ మీరు ఏది యాక్షన్ తీసుకున్నాడు ఓకే, మళ్ళీ లాస్ట్ గత మూడు నెలల్లో ఏం యాక్షన్ తీసుకుంటున్నాడు అవి అన్నీ ప్రోగ్రెస్గా అడుగుతారు కదా. అందుకనే అది మనం ఆ ఇన్స్ట్రక్షన్ను బట్టి మనం అది టేకప్ చేసుకున్నాం. అదే
సార్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్స్తోనే కూల్చారు. మరి ఇప్పుడు మళ్ళీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా, మరి ఆదేశాలు వచ్చాయి, కన్స్ట్రక్షన్ చేసిన ఆయన ఆర్డర్స్ వచ్చాయా?
కొనసాగింపుకు ఆదేశాలు వచ్చాయా?
నేను ఇప్పుడు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో పోయి డిస్కస్ చేసుకున్నాడు, కానీ అక్కడ నుంచి ఇంకా రావాలని టైం పడుతుంది, పేపర్లో అన్నీ టైం పడుతుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా సార్, రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కూల్చాలని ఆర్డర్స్ ఇచ్చారని కూల్చారు, కానీ మళ్ళీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందే మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయొచ్చు అని.
సెంట్
అధికారిక ఉత్తర్వులు ఏమైనా ఇచ్చారా మీకు? అధికారిక ఉత్తర్వులు ఏమైనా కేంద్రం నుంచి?
కేంద్రం
అంటే state government central government permission లేకుండా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారా?
చేస్తున్నారు. అది ఏమైనా ఉత్తర్వులు వచ్చాయా మీకు ఏమైనా?
రీకన్స్ట్రక్షన్ చేయమని ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏం ఇన్స్ట్రక్షన్స్ లేదు.
అంటే ఇప్పుడు state government already twelve acres ఇస్తున్నామని చెప్పి చెప్పింది కదా సార్. ఆల్రెడీ శాశ్వత భవనం కింద మేము ఇస్తున్నామని చెప్పి స్టేట్ గవర్నమెంట్ చెప్పింది. ఆల్రెడీ ఏదైతే పగలు కొట్టారో ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నామని చెప్పింది.
మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశారు.
సొంత నిధులతో కూడా చేస్తున్నామని చెప్పింది. దీని మీద ఏమన్నా?
మనకి యాక్చువల్గా ఆఫీషియల్ పరంగా ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ లేదు. అందుకే నా ఆఫీషియల్ పరంగా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం ఏదైనా ఆఫీషియల్ పరంగా యాక్షన్ తీసుకోగలుగుతాము. మనకు ఆఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అవ్వాలని అప్పుడే వాళ్ళకి ల్యాండ్ అది అలాట్ అయినట్టు ఉంటుంది. అందుకే మనం ఆఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తేనే, మనం పేపర్లో ఏదైనా ఉంటేనే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో అక్కడ ఏం డిస్కషన్ జరగ జరిగిండొచ్చు, కానీ దానివల్ల ఏదన్నా పేపర్కు ఏదైనా వస్తేనే మనం కమిట్ అవుతాం. అట్లా
అంటే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ట్వెల్వ్ ఎకర్స్ ల్యాండ్ ఇస్తున్నామని చెప్పడం జరిగింది. దీన్ని స్వయంగా నేనే దగ్గర ఉండి కట్టిస్తానని చెప్పడం జరిగింది. దీని మీద మీకేమైనా ఉత్తర్వులు వచ్చాయా?
మనం సెంట్రల్ గవర్నమెంట్ మన నుంచి ఏం రాలేదు, అదే నేను చెప్తున్నాము. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి
రాష్ట్ర ప్రభుత్వం భూ కేటాయింపులు చేస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పారు భూ కేటాయింపులు చేస్తామని.
State government. State government sir.
Minister Nara Lokesh.
State government మనం చెప్పిండొచ్చు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకు ఆర్డర్ రావాలి దీంట్లో. ఎందుకంటే మ్యాటర్ ఇప్పుడు ఎన్బిడబ్ల్యూఎల్లో పెండింగ్ ఉంది. అందుకే ఎన్బిడబ్ల్యూఎల్ నుంచి క్లియర్ కట్గా అక్కడ నుంచి పేపర్ వస్తేనే మనం కన్ఫర్మేషన్ అయినట్టువి. మేబీ అక్కడ డిస్కషన్ జరిగింది అనే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ పేపర్లో వచ్చేయడానికి ఆ పేపర్ టైం పడుతుంది కదా. మామూలుగా ఏదన్నా ప్రాసెస్ అవ్వాలని కూడా వెంటనే ఫైల్ మూవ్ కాకుండా టైం పడుతుంది. సో ఆ టైం కోసం మనం వెయిట్ చేస్తున్నాం అంతే.
సజ్జల భూములు ఇక్కడ మధ్యమూడు తాండా దగ్గర ఫారెస్ట్ భూములు ఉన్నాయని కూడా ఆరోపణలు వచ్చాయి. వాటిపై రెవెన్యూ రెవెన్యూతో పాటు మీ ఫారెస్ట్ అధికారులు కూడా అక్కడ సర్వే చేశారు. సో వాటికి సంబంధించి ఫారెస్ట్ భూములను గుర్తించారా మీరు ఏమైనా?
అక్కడ ఫారెస్ట్ సర్వే చేశారు. దాని తర్వాత ఏం అడిగినారు?
ఫారెస్ట్ భూములు మీరు ఏమైనా గుర్తించారా? ఎన్ని ఎకరాలు గుర్తించారు? ఎన్ని ఎకరాలు గుర్తించారు?
ఇంకా ఇంకా అది joint committee already report finalise చేస్తున్నాడు. ఫైనలైజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి చెప్తారు. అంటే మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరం కలిసి సర్వే చేస్తున్నాము. సో అక్కడ ఫారెస్ట్ భూమి ఉందా, రెవెన్యూ భూమి ఉందా అంటే మనం ఫారెస్ట్ చెప్పడం, లేదంటే మనం లేదని చెప్పడం, అక్కడ నుంచి రెవెన్యూ అని ఉందా లేదని డౌట్ లేకుండా జాయింట్గా కమిటీ వేసినాడు. ఇప్పుడు కమిటీ రిపోర్ట్ చేస్తున్నాడు. కమిటీ రిపోర్ట్ ఫైనలైజ్ అయిపోయినాక, ఇష్యూ సెటిల్ అయినాక మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
మీరు గుర్తించారు సార్ ఫారెస్ట్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయని దాంట్లో?
దాంట్లో ఉన్నాయి అంటే రికార్డ్స్లో కూడా వెరిఫికేషన్ చేస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ సర్వే ఫీల్డ్లో జరిగింది, కానీ దాని తర్వాత రికార్డ్స్ కూడా మనం చూడాలి. సో రికార్డ్ వెరిఫికేషన్ ఇప్పుడు ప్రజెంట్గా జరుగుతుంది. దాన్ని ఫైనలైజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఇన్ఫర్మేషన్ నీట్గా షేర్ చేస్తారు.
అంటే గతంలో దాదాపు నలభై నలభై నాలుగు ఎకరాలు ఉంటే ఫారెస్ట్ భూములు మీ అధికారులు కూడా గుర్తించారు, వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. వాటికి సంబంధించి మళ్ళీ అదే నోటీసులు మీరు కొనసాగిస్తున్నారా లేదంటే మళ్ళీ రీసర్వే అదే?
చేసిన తర్వాతనే ఫైనల్ చేస్తారు.
చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఇంకా డీటెయిల్లో పోయి సర్వే చేస్తున్నాము. ఎందుకంటే అప్పుడు నోటీస్ ఇచ్చింటాడు, అప్పుడు నోటీస్ ఏదో అంటే జస్ట్ క్యాజువల్గా అది ఫారెస్ట్ లాగానే ఉంది కాబట్టి, ఫారెస్ట్ ఉండింది కాబట్టి మేబీ ఇచ్చింటాడు. కానీ ఇప్పుడు ఇంకా డీటెయిల్గా వెరిఫై చేసుకొని అన్ని గెజెట్ నోటిఫికేషన్స్ కానీ మనది అన్ని రికార్డ్స్ వెరిఫై చేసుకొని మనం సర్వే చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్తో మనం కన్సల్ట్ కాలేదు. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా దాంట్లో సర్వే డిపార్ట్మెంట్ కూడా అందరం కూర్చొని రికార్డ్స్ అన్ని వెరిఫై చేసుకొని సో that ఇది అంటే రికార్డ్స్ కూడా దాంట్లో చాలా ఓల్డ్ రికార్డ్స్ ఉన్నాయి మనకి. యాక్చువల్గా ఎప్పుడు నుంచి ఓల్డ్ రికార్డ్స్ ఉన్నాయి, అన్నీ దానికి వెరిఫై చేస్తున్నాము. చేసి ఎప్పుడు ఫైనలైజ్ అయితేనే మనం కమిటీ రిపోర్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్కి సబ్మిట్ చేస్తాము. వాళ్ళు అక్కడ నుంచి మీకు ఇంటిమేషన్ ఇస్తారు, ఇన్ఫర్మేషన్ చెప్తారు.
ఓకే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.